ఏం కావాలి? టీవీయా? ఏంటి అంటే ఫోనా? ఫోనా? టోను టీవీ అను, టీవీ టీవీ పెట్టాను. చిపుచ్చు మిల్క్ తాగుతావా? మిల్క్ తాగుతావా? మిల్క్. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పవా? ఎందుకు ఏడుతూ? ఏడుపు రావట్లేదు అంటున్నావు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే టీచర్ చెప్పు. నమస్తే టీచర్ చెప్పు. నీకు రాదా? నువ్వేం మాట్లాడతావు? ఫోన్ చూడకూడదు. ఏక్కోవాలి, ఎత్తుకోవాలా? ఎత్తుకోను. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చెప్తే చెప్తే ఎత్తుకుంటా. నమస్తే టీచర్ చెప్పితే ఎత్తుకుంటా. నమస్తే టీచర్ చెప్పు. ఏడుపు రావట్లేదు. కిత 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 కిత. చిట్టి చిలకమ్మ చెప్పు. చిట్టి చిలకమ్మ. ఏ రిమోట్ అది, రిమోటు రిమోట్ ఎక్కడ పెట్టావు షన్ను? రిమోట్ ఎక్కడ పెట్టావు? అయ్యో పోయింది, పోయింది. పిల్లి పట్టుకెళ్ళిపోయింది రిమోటు. అయ్యో పిల్లలు కరుస్తుంది. రిమోట్ ఎక్కడుంది? రిమోట్ ఏది? రిమోట్ ఏది? రిమోట్ ఏది? దొరికిందా రిమోటు? ఆన్ చేద్దామా? ఫోన్స్ పెడదామా? ఏం పెడదాం? స్టార్టింగ్ బటన్ అదేంటి? రిమోట్ అను ఏంటది? ఈజావా? వస్తుంది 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 వస్తుంది. షన్ను చిట్టి చిలకమ్మ చెప్పవా? చిట్టి చిలకమ్మ పెడుతున్నా. శుక్లాం చెప్పు. శుక్లాం చేచి శుక్లాం చెప్పు. చెప్పు శుక్లాం. వచ్చిందిలే చెప్పు శుక్లాం. చెప్పవా? పద స్కూల్ దే పెడతా పద. స్కూల్ they పెడతా పా. ఎలా స్కూల్కి వద్దండి? అలాగ వద్దు పద స్కూల్కి వెళ్దాం. స్కూల్కి వెళ్దాం, స్కూల్కి వెళ్దాం. చను స్కూల్కి వెళ్దాం, స్కూల్కి వెళ్దాం. నేను పెడతా ఇటు. అది పెట్టాలా? పెడతా కానీ చెప్పు. నువ్వు చెప్తే పెడతా. శుక్లాం చెప్పు. చెప్పు చెప్పు శుక్లాం చెప్పు. చెప్పు.
నేను చెప్తుంటే నువ్వేంట్రా పాటలు పాడుతున్నావు? శుక్లాం చెప్పు. చెప్పు, నిత్య చిలకమ్మ చెప్పు. అయితే పెట్ట చెప్పవా? పెడతా చెప్పు. శుక్లాం శుక్లాం చెప్పు. ఓయ్ అంటే ఓయ్ ఏం పెట్టాలి? అరే పెట్ట పెట్ట పెట్ట. అది కాదా? ఈ కాదు. శుక్లాం చెప్పు. శుక్లాం పత్రం పెడదామా? గావు గావు గావు. అదా శుక్లాం చెప్పు. మా వాడికి చెప్పమంటే ఏమి చెప్పడు, ఏమి చెప్పట్లేదు, ఏమి చెప్పట్లేదు. చేపట్టు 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 చేపట్టు, డబ్బులు పడితే చేపట్టు చేపట్టు. నువ్వే కొట్టుకుంటావా? అమ్మో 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 అమ్మో, నన్ను కొట్టాడు. జట్ పీస్ జట్ పీస్. నీతో మాట్లాడు వెళ్ళు, నీతో మాట్లాడను వెళ్ళు, నీతో మాట్లాడను. కొట్టచ్చా పెద్దోళ్ళకి? సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు. నమస్తే చెయ్యి, నమస్తే చెయ్యి. నమస్తే కాదు, ఎలా అనాలి నమస్తే? ఎలా అనాలి నమస్తే చెప్పు. అల్లరి అయిపోతున్నాడు, పెంకోడు అవుతున్నాడు. దోశ అమ్మకొక్క దోశ, నాన్నకొక్క దోశ. దోశ కావాలి నీకు? నీ మౌత్ ఏది? నీ మౌత్ మౌత్ ఏది? నీ మౌత్, నీ నోస్ ఏది? నీ నోస్ చూపించు, నీ నోస్ చూపించు, నోస్ చూపించు. దోశ అయితే నీ లిప్ దోశ చూసావా? నీ లిప్స్, నీ లిప్స్ ఏది? నీ లిప్స్ ఏది? నీ హెయిర్ సన్ను హెయిర్ వచ్చిందా? హెయిర్ హెయిర్ వచ్చిందా? గుండె మీద హెయిర్ వచ్చిందా? అమ్మో తక్కువచ్చింది.
కారా? కారు కాదు అది ఆటో. నీ కారు ఏది? నీ కారు ఏది? తొయ్యాలా? ఇది తోసి. ఇదిగో ఎంత, ఇదిగో జీ, ఇదిగో నీ కారు వచ్చింది. ఇదిగో నీ కారు ఎక్కు, నీ కారు ఎక్కు, నీ కారు ఎక్కు. చన్న ఎక్కు, చన్న కారు ఎక్కవా? ఇగో ఇగో నీ కారు నేను తీసుకుంటాను. నీ కారు నేను ఎక్కుతా. నేను ఎక్కాలనా? నీ కారు ఎక్కాలనా? ఎక్కాలనా నీ కారు? అయ్యో పోయిందా? పెడతా ఇటు కారు ఎక్కు, నువ్వు కారు మీద కూర్చో. నీ కారు చూపించు, బాగుందా బాగుందా అని అడుగు. పోయింది పెడతా, పెడతాను, పోయించి పెడతాను. కానీ కారు కారు ఏడు పెట్టాలి, ఏడు పెట్టాలి చెప్పు, ఏడు పెట్టాలి, ఏడు పెట్టాలి. మూవీయా? పోయమ్మా? సాంగ్సా? సాంగ్సా? రుద్ర, రుద్ర పెట్టాలా? మోటు పతులా వస్తుంది. సరే బాయ్ బాయ్ చెప్పు, బాయ్ Bye.
Bye.